People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
తిరుమలకు చేరుకున్న ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి. ఎన్నికల తేదీలను ఈసీకి బదులుగా బీజేపీ ఖరారు చేస్తోంది. రాహుల్ గాంధీ. వాయిదా వేసిన తీర్పులకు మూడు నెలల గడువు. హైకోర్టు జడ్జీలకు సుప్రీంకోర్టు ఆదేశం. కబళిస్తున్న క్యాన్సర్ హెచ్చరించిన ఐసీఎంఆర్ తాజా అధ్యయనం. పైసల కోసం అమ్మ కడుపు కోత. దేశంలో రోజురోజుకు పెరుగుతున్న సిజేరియన్లు. మహారాష్ట్ర గవర్నర్, ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ తిరుమలకు చేరుకున్నారు. ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నామినేషన్ వేసిన తర్వాత తొలిసారి బుధవారం మధ్యాహ్నం తిరుమలకు చేరుకున్న సందర్భంగా పద్మావతి అతిథి గృహం వద్ద T T D additional E O C H Venkaiah Chowdary, C V S O Muralikrishna, పలువురు ఉన్నతాధికారులు, కూటమి నేతలు పుష్పగుచ్చాలు అందజేసి స్వాగతం పలికారు. అనంతరం రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ గవర్నర్ను మర్యాదపూర్వకంగా కలిశారు. బుధవారం రాత్రి తిరుమలలోనే ఆయన బస చేయనున్నారు. గురువారం ఉదయం శ్రీవారిని సిపి రాధాకృష్ణన్ దర్శించుకోనున్నారు. ఎన్నికల్లో ఓట్ల చోరీకి పాల్పడి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని లోక్సభ ప్రతిపక్ష నాయకుడు, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ విమర్శలు గుప్పించారు. ఎన్నికల సంఘం అధికార బీజేపీకి అనుకూలంగా పనిచేస్తోందని మరోసారి ఆరోపించారు. ఎన్నికలు ఎప్పుడు జరిగినా వాటి తేదీని ఎన్నికల కమిషన్కు బదులుగా బీజేపీ నిర్ణయిస్తోందని రాహుల్ గాంధీ తీవ్ర ఆరోపణ చేశారు. ఓట్ల చోరీపై ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రి అమిత్ షా ఎందుకు ఒక్క మాట కూడా మాట్లాడలేదని ప్రశ్నించారు. ఓటరు అధికార యాత్రలో భాగంగా బీహార్లో పర్యటిస్తున్న రాహుల్ గాంధీ మంగళవారం మధుబనిలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మాట్లాడారు. ఎన్డీఏ ప్రభుత్వం మరో నలభై ఏళ్ల పాటు అధికారంలో ఉంటుందని అమిత్ షా అన్నారని, ఆ విషయం ఆయనకు ఎలా తెలుసని రాహుల్ ప్రశ్నించారు. ఓట్ల చోరీకి పాల్పడితే ఎన్నాళ్లైనా అధికారంలో ఉండవచ్చని ఎద్దేవా చేశారు. కొన్నేళ్ల క్రితం గుజరాత్ ఎన్నికల్లో మొదలైన ఈ ఓట్ల చోరీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వరకు వచ్చిందని అన్నారు.
ప్రతి రాష్ట్రంలో ఎన్నికలకు ముందు ఖచ్చితంగా ఎన్నికల తేదీలను మారుస్తారని ఆరోపించారు. వీటి గురించి ఎవరూ ప్రశ్నించకుండా, ఎన్ని అక్రమాలు జరిగినా ఎన్నికల కమిషన్పై కేసు నమోదు చేయకుండా చట్టం తీసుకొచ్చారని అన్నారు. మహారాష్ట్ర, కర్ణాటక, మణిపూర్ లాంటి రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ కొత్త ఓటర్లు వచ్చారో అక్కడ బీజేపీ విజయం సాధించిందని చెప్పారు. ఎన్నికల కమిషన్ అధికారులు ఒకటికి రెండుసార్లు ఆలోచించుకోవాలని రాహుల్ గాంధీ సూచించారు. ఎన్నికల్లో అవకతవకలకు పాల్పడిన వారిపై ఎప్పటికైనా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. బీహార్ ప్రజల ఓటు హక్కును కాపాడేందుకు ఇండియా కూటమి ఎంత దూరమైనా వెళ్తుందని రాహుల్ గాంధీ చెప్పారు. ఆర్ఎస్ఎస్ రాజ్యాంగాన్ని ఎప్పుడూ గౌరవించలేదని, అది రాజ్యాంగ విలువలకు వ్యతిరేకమని అన్నారు. ఇప్పుడు మనం ఓటు హక్కును కోల్పోతే రాజ్యాంగాన్ని ఎన్నటికీ రక్షించుకోలేమని చెప్పారు. న్యాయ వ్యవస్థలో జరుగుతున్న జాప్యాన్ని నివారించేందుకు సుప్రీంకోర్టు మంగళవారం హైకోర్టు న్యాయమూర్తులకు కీలక ఆదేశాలు జారీ చేసింది. విచారణ పూర్తయి తమ తీర్పులను వాయిదా వేసిన హైకోర్టు న్యాయమూర్తులకు తీర్పులు వెలువరించడానికి మూడు నెలల గడువు సుప్రీంకోర్టు నిర్దేశించింది. మూడు నెలల్లోగా రిజర్వులో ఉంచిన తీర్పులను వెలువరించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. హైకోర్టు న్యాయమూర్తులు నెలల తరబడి తీర్పులను వాయిదాలో ఉంచడం పట్ల సుప్రీంకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. ఈ జాప్యం కక్షిదారులలో అస్థిరతను, ఆవేదనను మిగులుస్తుందని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. క్యాన్సర్ ఈ పేరు వింటేనే అందరికీ ఒంట్లో వణుకు పుడుతుంది. దాదాపు ప్రతి కుటుంబానికి క్యాన్సర్తో ఏదో ఒక సంబంధం ఉంటుంది. ధైర్యంగా పోరాడిన ఒక ఆప్తుడు, చికిత్స తీసుకుంటున్న ఒక సహోద్యోగి లేదా నిశ్శబ్దంగా పోరాడుతున్న స్నేహితుడి తల్లిదండ్రులు. దేశంలో ప్రస్తుతం క్యాన్సర్ సర్వసాధారణంగా మారింది. The Journal of the Medical Association లో ప్రచురితమైన Indian Council of the Medical Research తాజా అధ్యయనం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో దేశంలో పదిహేను పాయింట్ ఆరు లక్షల కొత్త క్యాన్సర్ కేసులు, ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల నాలుగు వందల నాలుగు మరణాలు సంభవించాయి. ఈ సంఖ్య దేశ ప్రజల ఆరోగ్య సమస్యకు అద్దం పడుతుంది. Cancer Incidence and Mortality Across forty three Cancer Registries in India పేరుతో ప్రచురించిన ఈ అధ్యయనం ఇదే ధోరణి ఇలాగే కొనసాగితే రెండు వేల నలభై ఐదు నాటికి దేశంలో క్యాన్సర్ కేసుల సంఖ్య ఇరవై నాలుగు పాయింట్ ఆరు లక్షలకు చేరుకోవచ్చునని అంచనా వేసింది.
దేశంలో సిజేరియన్ల సంఖ్య రోజురోజుకూ గణనీయంగా పెరగడమే తప్ప తగ్గడం లేదు. రెండు వేల ఐదులో సిజేరియన్ ఆపరేషన్లు ఎనిమిది పాయింట్ ఐదు శాతం ఉండగా రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఇరవై ఒకటి పాయింట్ ఐదు శాతానికి చేరుకుంది. డబ్బు కోసమే ప్రైవేటు దవాఖానాలు విచ్చలవిడిగా వీటిని చేస్తున్నారన్న ఆరోపణలున్నాయి. ప్రసవ నొప్పులు భరించలేకో, మరో ఇతర కారణాల వల్లో వీటిపై మక్కువ చూపుతున్న మహిళల సంఖ్య కూడా బాగా పెరుగుతుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ సిఫార్సు చేసిన స్థాయి కన్నా ప్రస్తుతం సిజేరియన్ల సంఖ్య ఎక్కువగా ఉంది. వీటి నివారణకు ప్రభుత్వం నియంత్రణ చర్యలు చేపట్టాలని, విధాన నిర్ణయాలు తీసుకోవాలని, ప్రైవేటు ఆరోగ్య రంగంపై ఆంక్షలు విధించాలని నిపుణులు సూచిస్తున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.